Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరొక రోజును దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు మనం బద్ధులమై ఉన్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకొని ఆత్మీయంగా బలపరచబడి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దామా? దేవుని వాక్యముల నుండి సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. ఇరవై ఏడవ వచనం, అట్టివారి పిల్లలకు ఆశ్రయ స్థానము కలదు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, అది మరణ పాశముల నుండి విడిపించును. దేవుని వాక్యాన్ని చూడండి, ఎంత స్పష్టంగా దేవుడు మనకు తెలియచేస్తున్నాడో. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ధైర్యం పుట్టిస్తుంది. మనం ధైర్యంగా ఉండాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ స్పష్టమైన మాటను దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారి పిల్లలకు దేవుని దగ్గర ఆశ్రయ స్థానం ఉంటుంది. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. వారి కొరకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని దేవుడు కల్పిస్తాడు, కలిగి ఉంటాడు. వారి మీద ప్రణాళిక ఉంటుంది. దేవుని వాక్యం తెలియచేస్తుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట, జీవాన్ని కలిగినటువంటి వారుగా ఉంటారు. అలాంటి వారు మరణ పాశములో నుండి విడిపించబడతారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం మనం నేర్చుకోవాలని వాక్యం చెప్తుంది. దేవుని పాద సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అది అవసరం అంట. ఎన్నో అవసరాలు ఉంటున్నాయి కదా మనకి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము అత్యవసరమని దేవుని వాక్యం తెలియచేస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము. దేవుని యందు భయభక్తులు కలిగి దేవునిని ఆయన చేసిన గొప్ప కార్యాలను మనం తలంచుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవునిని ఆరాధించడం అనేది అవసరము అని వాక్యం చెప్తుంది. ఎన్నో రకాలైన అవసరాలను చూస్తున్నావు, కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం కూడా అవసరం. అన్నిటికంటే కూడా ఇది చాలా ఇంపార్టెంట్, చాలా అత్యవసరమని తెలుసుకోగలుగుతున్నావా? అలా తెలుసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా దీవిస్తాడు. అలాగే దేవుని వాక్యం తెలియచేస్తుంది, ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, వారికిని వారి సంతానమునకును నిత్యము క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికి ఉండిన ఎడల మేలు. చూడండి, మనము, మన కుటుంబము, మన పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో నిత్యము క్షేమంగా ఉంటామని వాక్యం తెలియచేస్తుంది. ఈ క్షేమాన్ని ఇచ్చే వాటిని విడిచిపెట్టి క్షేమాన్ని ఇవ్వని వాటి వైపు మనం పరిగెత్తుతున్నాం చూశారు, అది మంచిది కాదని దేవుడు తన వాక్యం ద్వారా మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో కీర్తన ఏడో వచనంలో, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. చూసారా ఎంత ప్రొటెక్షన్ మనకిస్తున్నాడు దేవుడు. ఈరోజు పెద్ద పెద్ద నాయకులకు వాళ్ళను రక్షించడానికి గన్మ్యాన్లు ఉంటున్నారు. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఒక్క దేవదూత కావలుగా ఉండి వారిని రక్షిస్తుంది అని వాక్యం తెలియజేస్తుంది. దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే ఒక దేవదూత లక్ష డెబ్బై వేల మందిని ఒకేసారి హతం చేయగలిగిన బలం కలిగినటువంటి దేవదూతను దేవుడు మన పక్షాన్ని నిలబెడతాడు. కనుక ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇస్తుంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించకపోతే ఎలాగ చెప్పండి? నూట ఇరవై ఎనిమిదో కీర్తన చదవండి. అక్కడ భార్య, భర్త, పిల్లలు తరతరాలు ఆశీర్వదించబడతారని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ఈ రోజున నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి నీ మనసులో బలమైన తీర్మానం తీసుకో. ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవునికి విరోధంగా, వ్యతిరేకంగా జీవించడానికి ఇష్టపడమాకు. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. నీవు క్షేమంగా ఉంటావు, నీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. నీ చుట్టూ దేవుడు దేవదూతను కావల ఉంచుతాడు, అపాయం ఆపద నీ వద్దకు రాకుండా చేస్తాడు. అలాగే నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో కూడా దేవుని సన్నిధి నీకు తోడుగా ఉండి నిన్ను నిరంతరం కాపాడుతూనే ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటకు ఒక మంచి ప్రార్థన తీర్మానంతో మనం ముగించుకుందాం. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వాధికారి, స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. మీ యందు భయభక్తులు గలవారిని ఏ విధంగా మీరు కాపాడతారో, ఏ విధమైనటువంటి ఆశీర్వాదం వస్తుందో మేము తెలుసుకోవడానికి మీరు మాకు సహాయం చేశారు. అందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు వింటున్న మా ప్రియ సహోదరి సహోదరులందరినీ కూడా మీ నామములో దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి ప్రభువా, అద్భుతం చేయండి ప్రభువా. మీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి కావలసినటువంటి జ్ఞానాత్మను ప్రతి ఒక్కరి మీద దయచేసి దీవించమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యం అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండడానికి సహాయం చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, Amen, amen, amen. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ వందనాలు. ఎక్కువ ప్రార్థన చేయండి, ఎక్కువ దేవునితో గడపండి. మిగిలిన విషయాలన్నిట్లో కూడా దేవుడు మీకు విజయాన్ని దయచేస్తాడు. God bless you.